ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
ప్రముఖ వజ్రాభరణాల వ్యాపార సంస్థలలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ artistry branded జ్యువెలరీ షోను ప్రారంభించింది. గుంటూరు నగరం లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ షోరూంలో ప్రారంభించిన ఈ ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షోకు ముఖ్య అతిథులుగా doctor Shama Sultana, doctor Aishwarya, doctor Rajyalakshmi, Peddi Ramanarao హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగారు ఆభరణాల వ్యాపార రంగంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ అందిస్తున్న సేవలు అత్యద్భుతమని అభివర్ణించారు. అత్యద్భుతమైన వెరైటీలతో, అధునాతన డిజైన్లతో కూడిన వజ్రాభరణాలు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయని వారు తెలిపారు. మార్కెటింగ్ మేనేజర్ గోపీకిరణ్ మాట్లాడుతూ గుంటూరు నగరంలోని అత్యంత బలమైన జ్యువెలరీ సంస్థగా తమను ఆదరించిన కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో సందర్భంగా ప్రత్యేక రాయితీలను అందించనున్నట్లు ఈ సందర్భంగా మేనేజర్ గోపీకిరణ్ వివరించారు. ఈ కార్యక్రమంలో స్టోర్ హెడ్ నదీర్, ఎంటీ జతిన్ పాల్గొన్నారు.
పేరు డాక్టర్ ఐశ్వర్య. రీసెంట్గా విద్యానగర్లో ఐశ్వర్య దంత వైద్యశాల అని ఓపెన్ చేయడం జరిగినది. సో నేను ఇంప్లాంట్స్ భాగంలో ఒక డెంటిస్ట్రీ ఫీల్డ్లో ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత వైద్యులని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎన్నో వైద్య సేవలు చేయాలనుకుంటూ ముందుకు వచ్చాను. అండ్ ఈరోజు నేను ఇలా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఇటువంటి ఆర్టిస్ట్రీ షోకి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ చూస్తుంటే కూడా చాలా యూనిక్గా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పుడో 1993లో ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అని స్టార్ట్ చేస్తూ ఇప్పటికీ ఎన్నో 300 పైన బ్రాంచెస్ని ఓపెన్ చేసి ఈరోజు ప్రతి ఇయర్ కొత్త కొత్త ఒక డిజైన్స్తో, ఒక డైమండ్ అని కాకుండా బంగారం, వజ్రం మరియు జాతిరత్నాలటువంటి బంగారు నాణ్యతలో వాళ్ళు ఎంతో అటువంటి హాల్ మార్క్తో కూడినటువంటి బంగారాన్ని మనకి అందిస్తున్నారు. ఈ దేశంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేసి ఉన్నారు. అండ్ ఈరోజు నేను ఇక్కడికి వచ్చి చూస్తుంటే కనుక చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రము ఒక్కొక్క జ్యువెలరీ ఒక్కొక్క యూనిక్నెస్ ఉంది, దాన్ని తయారు చేసే పద్ధతి కానీ. అండ్ ఇప్పుడు నేను క్యారీ చేస్తున్నటువంటి ఈ హారం కూడా ఇక్కడ మన మలబార్ స్టోర్లో నుంచి తీసుకున్నదే. చాలా లైట్ వెయిట్ ఉంది. జ్యువెలరీ అనేది కూడా మనకి ఇప్పుడు అంతా కూడా వెడ్డింగ్ సీజన్స్ కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరైనా సరే వేసుకోగలిగిన ఇటువంటి ఆభరణాలు మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ ప్రతి ఒక్కదానికి కూడా వీళ్ళు మనకి 100 to 100% మనకి బైబ్యాక్ గ్యారంటీ ఇవ్వడం కానీ, లేకపోతే ఇప్పుడు మనకి ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్లో కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి హాల్ మార్క్లో కానీ, క్వాలిటీ పరంగా కానీ అంతా కూడా 100% మొత్తం సర్టిఫైడ్ గ్యారంటీలో ఉన్నవి. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ ఆర్టిస్ట్రీ షోని మిస్ అవ్వకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని డెఫినెట్గా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి జ్యువెలరీ అన్నీ కూడా మీరు డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ వెడ్డింగ్ సీజన్స్ కానీ ఎటువంటి స్పెషల్ ఈవెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ జ్యువెలరీ అనేది మీకు అందుబాటు ధరల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ తప్పనిసరిగా వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటూ, నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్విన్ హాస్పిటల్ చైర్ ఉమెన్ని. ఈరోజు ఫిబ్రవరి 6 మేము ఇక్కడ మలబార్లో ఒక స్పెషల్ షో, ఇంత నైపుణ్యంగా చూడచక్కని జ్యువెలరీతో ఒక ఆర్టిస్ట్రీ అనేసి షో నడుస్తుందండి. ఇది ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 9 వరకు నడుస్తుంది. ఇది చూడకపోతే చాలా వరకు చాలా మిస్ అయిపోతాము. ఎంత చక్కగా ఉందంటే ప్రతి జ్యువెలరీలో వీళ్ళ నినాదమే art in every jewellery. So నేను చెప్పేది ఏంటంటే నిజంగా ఈ ప్రతి జ్యువెలరీలో ఒక ఆర్టిస్టిక్ నైపుణ్యం ఉంది. అండ్ ప్రతి జ్యువెలరీలో ఒక స్టోరీ దాగి ఉంది. ఎంత నైపుణ్యంగా ఎంత చక్కగా వాళ్ళు డిజైన్ చేసి మాకు ఇచ్చారో కనబడుతుంది. ఈవెన్ డివోషనల్, అది ఒక్కొక్క క్లారిటీ ఏదైతే ఉండిందో నిజంగా ఒక గుడి మీద ఎలా ఉండేదో సేమ్ ఒక జ్యువెలరీ మీద కనిపిస్తుంది. అండ్ అన్కట్ జ్యువెలరీ కానివ్వండి, అండ్ ప్రతిదీ ఒక ఒకేషన్ని బట్టి మీరు ఎలాంటి జ్యువెలరీ అయితే ఇక్కడ కొనుక్కోగలరో అది చాలా చక్కగా ఇక్కడ షో కేస్ చేశారండి. సో ఇది మాత్రం మర్చిపోకుండా మీరు ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 9 వరకు ఈ ఆర్టిస్ట్రీ షో ఏదైతే పెట్టారో ఇక్కడ మలబార్ లక్ష్మీపురంలో, సో ఒక్కసారి వచ్చి చూడండి. అండ్ ఇది మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎలా అయితే ఆర్ట్ ఇన్ ఎవ్రీ జ్యువెలరీ అంటామో, ప్రతి జ్యువెలరీకి ఒక స్టోరీ కూడా ఉంటుంది. ఆ జ్యువెలరీ వాళ్ళు పెళ్లి కోసం తీసుకోవచ్చు, లేకపోతే ఒక హస్బెండ్ ఒక వైఫ్కి ఇవ్వచ్చు, లేకపోతే ఒక పేరెంట్ ఒక డాటర్కి ఇవ్వచ్చు. అలాగే ప్రతి జ్యువెలరీలో ఒక స్టోరీ ఉంటుంది. అలాగే ఈ జ్యువెలరీలో ఈ ఆర్ట్ని చూసి మాత్రం నాకైతే చాలా ఫేవరెట్ అనిపించింది. మొత్తం ఒక డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఒక డిజైన్కి ఇంకో డిజైన్కి కనెక్షన్ లేకుండా ప్రతి డిజైన్ చాలా నైపుణ్యంగా ఉంది. ఇది కూడా అండ్ 28 టెస్ట్లు పాస్ అయ్యి ఇది మాకు అందిస్తుంది మలబార్. సో ఇది స్టార్ట్ అయ్యింది 93లో, కానీ ఇప్పుడు ఒక 13 కంట్రీస్లో ఇది వ్యాప్తం చెంది ఉంది. మినిమం 375 స్టోర్స్ అవుట్లెట్స్ ఉన్న ఈ మలబార్ని మేము చాలా నైపుణ్యంగా చూడొచ్చు. ఈ గోల్డ్ కానివ్వండి, వీళ్ళ క్వాలిటీ కానివ్వండి, అండ్ డిజైన్ మెథడ్ కానివ్వండి, చాలా బాగున్నాయి. And I loved each and every piece of this store. Actually అన్నీ కొనేసేయాలనిపిస్తుంది, కానీ కుదరదు, but each and every piece is a very artistic way it is planned and designed. So please don't miss this opportunity. Please come visit once and నచ్చినవి మీరు మీ సొంతం చేసుకోండి. And I wish
Branch Malabar Gold Diamonds ఈరోజు ఆర్టిస్ట్ షో అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఇందులో మైన్, అలానే ఎరా, ప్రీషియా, డివైన్, ఎథనిక్స్ అనే ఒక సబ్ బ్రాండ్స్ ఉన్నాయి. ఆ సబ్ బ్రాండ్స్ ప్రకారంగా మనం ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 9 వరకు ఉంటుంది. ఓన్లీ 4 డేస్ ఉంటుంది. సో గుంటూరు మరియు సరౌండింగ్స్ పీపుల్ అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ వచ్చి చూసి, చాలా రకాల డిజైన్స్ ఉన్నవి. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.